నమస్తే, YR5 న్యూస్కి స్వాగతం.
గర్వకారణం, మమ్మల్ని తలెత్తుకుని తిరిగేలాగా చేస్తుంది. మీరు వచ్చిన వెంటనే మీ అందరికీ సన్మానాలను ఏర్పాటు చేసి ఊరి తరఫున మీ కృతజ్ఞతలు తెలిపే కార్యక్రమాన్ని కూడా చేస్తాను. ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు సుమారుగా 100 మంది పారిశుద్ధ్య కార్మికులని మనము విజయవాడ పంపించినాం. రిపేర్లు చేయడంలో కానీ, లేదా ఇళ్లను బురదను క్లీన్ చేయడం విషయంలో కానీ, రోడ్లను మరమ్మతు చేసే విషయంలో 150 మంది దాకా పోయినారని సమాచారం ఇస్తా ఉన్నారు. వాళ్ళందరినీ ఇక్కడే మనం ఇక్కడి నుంచి మన ఆర్టీసీ బస్సుల్లో పంపించాం. వాళ్ళు బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇంజనీర్లు, మున్సిపల్ ఇంజనీర్లు కానీ లేదా ఆర్ఎండ్బి ఇంజనీర్లు కానీ అందరూ కూడా అక్కడ పోయి ఉన్నారు. అదేవిధంగా పోలీస్ వాళ్ళు రెండు టీములు అక్కడికి పోయి ఉన్నాయి. ఆదోని నుంచి కొన్ని స్వచ్ఛంద సంస్థలు పొమ్మని కూడా మేము ఎంకరేజ్ చేస్తాము. అక్కడికి వెళ్ళి ప్రజలకు మానవతా దృక్పథంతో సేవ చేస్తున్నటువంటి ప్రతి ఉద్యోగికి ఆదోని ప్రజల తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను, చేతులెత్తి మొక్కుతా ఉన్నాను. మీరు చేస్తున్న సేవ చాలా గొప్పది. ఆదోని పేరు నిలబెట్టేలాగా, ఆదోని పరువు ప్రతిష్టలు కాపాడేలాగా, ఆదోని ప్రజలు ఎంతో పెద్ద హృదయంతో ఉన్నవాళ్ళు, ఆదోని ప్రజలు సేవా దృక్పథం చాలా గొప్పది అని చెప్పే విధంగా మీరు అక్కడ పనిచేసే విధానం మా అందరికీ గర్వకారణం, మమ్మల్ని తలెత్తుకుని తిరిగేలాగా చేస్తుంది. మీరు వచ్చిన వెంటనే మీ అందరికీ సన్మానాలను ఏర్పాటు చేసి ఊరి తరఫున మీ కృతజ్ఞతలు తెలిపే కార్యక్రమాన్ని కూడా చేస్తాను.